జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము డెబ్భై ఒకటవ శ్లోకము. విహాయ కామాన్ యస్సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః సశాంతిం అధిగచ్చతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నువ్వు ప్రశాంతముగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసునా? నీ మనస్సులో ఉండేటటువంటి కోరికలన్నీ కూడా త్యజించాలి, కోరికలని వదిలివేయాలి. కోరికలన్నీ వదిలివేయాలంటే నీకు ఇది సమకూర్చుకోవాలి, అది సమకూర్చుకోవాలి అనేటటువంటి స్పృహ, ఆశ అది కూడా వదిలేయాలి. అది వదిలేయాలంటే నీ దేహానికి చెందినటువంటి వస్తువులని నీవి అని, నీ దేహానికి చెందినటువంటి వ్యక్తులను నీవారని భ్రమిస్తూ ఉన్నావే, దానిని మమకారం అంటాం. ఆ మమకారాన్ని వదిలివేయాలి. ఆ మమకారాన్ని వదిలివేయాలంటే నేనే దేహము అనేటటువంటి భ్రాంతిని వదిలివేయాలి. ఆ భ్రాంతిని, నేనే దేహము అనేటటువంటి భ్రాంతిని అహంకారం అంటాం. ఇప్పుడు నువ్వు ప్రశాంతముగా ఉండాలంటే మూలమేమిటి? అహంకారాన్ని వదిలివేయాలి, తొలగించుకోవాలి. అంటే దేహమే నేను అనేటటువంటి భ్రాంతిని తొలగించుకుంటే దేహానికి చెందిన వ్యక్తులను, వస్తువులను నావారు అనేటటువంటి మమకారము తొలగిపోయి ఆ మమకారము తొలగిపోతే దేహానికి కావలసినవన్నీ, వ్యక్తులకు కావలసినవన్నీ సమకూర్చుకోవాలి అనేటటువంటి స్పృహ తొలగిపోతుంది. అది తొలగిపోతే ఇక సంపాదించాలి, అది సమకూర్చుకోవాలి, ఇది సమకూర్చుకోవాలి అనేటటువంటి ఆ కోరికలు కూడా తొలగిపోతాయి. అప్పుడే మనస్సు ప్రశాంతముగా ఉంటుంది. ఈ రకంగా దేహాత్మ భ్రాంతిని తొలగించుకున్నవాడు శాంతమనస్కుడై ఉంటాడు అర్జున అంటూ భగవానుడు మనమంతా ప్రశాంత మనస్కులమై ఉండటము కోసము కావలసిన ఒక సాధనాక్రమాన్ని స్పష్టంగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. విహాయ కామాన్ యః సర్వాన్ పుమాన్ చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః సశాంతిం అధిగచ్చతి. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సౌభరి అనేటటువంటి ముని యాభై మంది భార్యలతో అనేక విధాలుగా అనుభవించినా సరే అతని మనస్సు తృప్తి పడలేదు. ఇక ఆలోచిస్తూ ఉన్నాడు సౌభరి, అయ్యో, నేను చేసినటువంటి తపో ఫలమంతా నశించిపోయిందే. అహో ఇమం పశ్యత మే వినాశం, అందరూ నా ఈ పతనాన్ని చూసి బుద్ధి తెచ్చుకోవాలి. సంగం త్యజేత మిథున ప్రతీనాముముక్షు, భవబంధ విముక్తిని కోరుకునేటటువంటి వారు, ఈ సంసార చక్రములో నుండి విముక్తిని కోరుకునేటటువంటి వారు ప్రాపంచిక సుఖ లాలసుల యొక్క సాంగత్యాన్ని విడిచిపెట్టాలి. ఎల్లప్పుడూ ఏకశ్చరణ్ రహసి చిత్తం అనంత ఈశే, శ్రీమన్నారాయణుడి యొక్క శ్రీ చరణారవిందములయందే మనస్సును లగ్నపరచాలి. సంతతము సత్పురుషులతో సహవాసము చెయ్యాలి. అయితే నా విషయంలో ఏం జరిగింది? నేను ఒక్కడినే హాయిగా తపస్సు చేసుకుంటూ ఉన్నాను. ఒక్కసారి ఒక్క చేపను చూసి, ఆ చేప కుటుంబాన్ని చూసి వాటిలాగా నేను కూడా సుఖాన్ని అనుభవించాలి అని అనుకున్నా. ఏమైందప్పుడు? తత్ఫలితంగా యాభై మంది భార్యలను పొందాను నేను. నేను ఆ యాభై మందితో యాభై రూపాలలో అనేకమైనటువంటి భోగములను అనుభవించి ఐదు వేల మంది పిల్లలను కన్నా సరే నా కోరికకు అంతము కనిపించటం లేదు. ఎంత ఆశ్చర్యమో కదా! ఈ ప్రాపంచిక సుఖములను అనుభవించటమే పురుషార్థము అని అనుకొని చెడిపోయానే అంటూ సౌభరి అనే ముని చాలా బాధపడ్డాడు. ఇక వెంటనే ఆ సౌభరి అన్నింటినీ విడిచిపెట్టి వనం జగామ, వనానికి, అరణ్యానికి వెళ్ళాడు. పతివ్రతలైన అతని భార్యలు కూడా అతనినే అనుసరించారు. ఇక చాలా కఠోరమైనటువంటి తపస్సు చేసి ఆ సౌభరి తన శరీరాన్ని కృషింపచేసి అగ్నిహోత్రము ద్వారా యుయోజ పరమాత్మని పరమాత్మను చేరుకున్నాడు. దానిని చూసి అతని భార్యలు కూడా ఆ సౌభరి యొక్క ప్రభావము చేత వారు కూడా పరమాత్మను చేరుకున్నారు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము డెబ్భై ఒకటవ శ్లోకము. విహాయ కామాన్ యః సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః సశాంతిం అధిగచ్చతి. విహాయ కామాన్ యః సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః సశాంతిమధిగచ్చతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.